Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు మరొక జిల్లాలోనైతే మనకు అంగన్వాడీ జాబ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ ఏ జిల్లా నుంచి నోటిఫికేషన్ వచ్చింది, ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది అనేది నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియోస్ పెట్టగానే తొందరనే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్టివ్గా ఉంటుంది. మనం ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ డేట్ అనేది ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ ట్వెల్త్ నుండి అప్లికేషన్ ప్రాసెస్ అనేది, అంటే అప్లికేషన్ చేసుకోవడానికి ట్వంటీ వన్ నైన్త్ వరకు మనకి, అంటే సెప్టెంబర్ వరకు మనకు ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళు, అర్హత కలిగిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లికేషన్ అనేది చేసుకోండి. మహిళలు చాలా కాలంగా వెయిట్ చేస్తున్న జాబ్ నోటిఫికేషన్లలో ఐసిడిఎస్ నుంచి వచ్చే నోటిఫికేషన్లు అనేటివి ముఖ్యంగా ఎదురు చూస్తున్నారు చాలామంది. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో మనకి ఇక్కడ మొత్తంగా మనకు జాబ్ నోటిఫికేషన్ అనేది మనకు వన్ నాట్ త్రీ పోస్టులకు గాను మనకి ఇక్కడ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో అది ఎక్కడ ఏ జిల్లా నుంచి అని చూసినట్టయితే మనకు చిత్తూరు డిస్టిక్ నుంచి మనకు జాబ్ నోటిఫికేషన్ అనేది వచ్చింది. నేను చాలాసార్లు మెన్షన్ చేస్తున్నాను, మనకు ఆంధ్రాలో అయితే ఆఫ్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది, తెలంగాణలో అయితే ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది. సో మనకి ఇక్కడ వెబ్సైట్లో చూడడానికి వీలుగా ఉండదు. మనకు ఓన్లీ పేపర్ స్టేట్మెంట్ ద్వారానే మనకి ఎన్ని పోస్టులు ఉన్నవి అనేది మనకు ఆయా ప్రాజెక్టులకు సంబంధించిన సిడిపిఓస్ ద్వారా కలెక్టర్ గారు మనకు నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, నేను మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్గా, అంటే ఏ వార్డులో ఎక్కడ ఏ పోస్ట్ ఉంది, అంటే మినీ పోస్టా, ఆయా పోస్టా, టీచర్ పోస్టా అనేది క్లియర్గా ఇక్కడ మనకు పేపర్కి అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మీరు ఓపికతో మీ వార్డులో కనుక పోస్ట్ ఉందా, మీరు ఆ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళైతే క్లియర్గా చూసుకోండి. సో ఇక్కడ నేను చెప్తున్నాను కొన్ని పోస్టులు అంటే మనకి ఖచ్చితంగా క్యాస్ట్ వైజ్గానే పోస్టుల రిజర్వేషన్ అనేది ఉంటుంది. కాబట్టి మీ వార్డులో అంటే మీ లోకాలిటీలో మీ క్యాస్ట్కు రిజర్వేషన్ అయ్యి ఉందా లేదా అనేది ఒక్కసారి మీరు చూసుకోండి. ఇక్కడ మనకు దాదాపుగా నాలుగు ప్రాజెక్టుల నుంచి మనకు పోస్ట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మనకి ఎక్కడెక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయో.
ఐసిడిఎస్ పరిధి అంగన్వాడీ కేంద్రాలలో ఖాళీ పోస్టులకు అర్హులైన అభ్యర్థులను దరఖాస్తు చేసుకోవాలని సిడిపిఓ పద్మసుందర్రావు గారు కోరారు. మంగళవారం ఆమె మాట్లాడుతూ వెదురుకుప్పం, శ్రీరంగరాజపురం, కార్వెంటి నగరం మండలాలలో anganwadi worker, mini worker, helper పోస్టులను భర్తీ చేస్తున్నట్లు వెల్లడించారు. ఎస్ఆర్ పురం మండలంలో పదకోడుపాలెంలో అంగన్వాడీ ఓసీ, డీకే మర్రిపాలెంలో అంగన్వాడీ ఎస్సీ, కొత్తమిట్టపాలెంలో అంగన్వాడీ ఎస్సీ ఖాళీలుగా ఉన్నట్లుగా తెలిపారు. వెదురుకుప్పంలో అయితే తంబలి మిట్టలో మినీ అంగన్వాడీ పోస్ట్ అంటే ఇది ఓసీకి రిజర్వ్ అయి ఉంది. ముటాలంలో మినీ అంగన్వాడీ ఓసీకి రిజర్వ్ అయి ఉంది. కురివిప్పంలో హెల్పర్ పోస్ట్ ఓసీకి, నచ్చుకూరులో హెల్పర్ పోస్ట్ ఎస్సీకి, సీకేపురంలో హెల్పర్ పోస్ట్ బీసీడీగా ఖాళీలుగా ఉన్నట్లుగా మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. సో అలాగే ఇక్కడ మనకు నగరిలో అంటే నిండ్ర, విజయపురం మండలాలతో పాటు నగరిపట్నంలో ఖాళీగా ఉన్న మినీ అంగన్వాడీ పోస్టులను, సహాయకుల పోస్టులను అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని సిడిపిఓ కె కృష్ణవేణి గారు కోరారు. మున్సిపాలిటీలో సత్రవాడలో వన్ బీసీ బి పోస్ట్ అది అంగన్వాడీ కార్యకర్త పోస్టు. నిండ్ర మండలంలో కీలంబాకం దళితవాడ ఓసీ పోస్టు, శ్రీరాంపురంలో ఎస్టీ కాలనీలో ఎస్టీ పోస్ట్ అది మినీ అంగన్వాడీ పోస్టులు. విజయపురం మండలంలో ఎల్లసముద్రంలో బీసీడీ ఉన్నట్లుగా చెప్పారు. అలాగే జీడి నెల్లూరులో, గంగాధర నెల్లూరులో చూడండి, గంగాధర నెల్లూరులో పెనుమూరు, పాలసముద్రం మండలాల్లో అంగన్వాడీ మినీ పోస్టులు రెండు ఉన్నట్లుగా, పది హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లుగా సిడిపిఓ వినత శ్రీ గారు తెలిపారు. పెనుమూరు మండలం పుట్టగానిపల్లె, గంగాధర నెల్లూరు మండలంలో ఎస్సీ, ఓసీ, బీసీఏ ఇలా మనకు క్యాస్ట్ వైజ్గా మనకు ఆయా ప్రాజెక్టులకు సంబంధించిన సిడిపిఓ అధికారులు అనేవారు మనకు వేకెన్సీ లిస్టుతో పాటు ఏ రోజు ఎలా అప్లికేషన్ చేసుకు చేసుకోవాలో ఆ విధానాన్ని పూర్తిగా మనకు పత్రికగా అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ జిల్లాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ ప్రాజెక్టు పరిధిలో, ఈ మండలాల పరిధిలో ఉన్నవారు ఖచ్చితంగా అప్లికేషన్ అనేది చేసుకోండి. సో ఎవరికైనా ఇంకా మీ అంగన్వాడీ అంటే మీ పరిధిలో గల వేకెన్సీ లిస్టు తెలుసుకోవాలి అనుకునే వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా నోటిఫికేషన్ రాగానే, అంటే మనకు ఆల్రెడీ అన్ని జిల్లాల నుంచి వేకెన్సీ లిస్ట్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇక్కడ నేను వాటికి పోస్ట్ వేకెన్సీ ఇట్లా నోటిఫికేషన్ రాగానే ఖచ్చితంగా వీడియో అనేది చేస్తాను. ఇక్కడ మనం ఆఫ్లైన్ ప్రాసెస్ కాబట్టి నేను అప్లికేషన్ ఫామ్ కూడా చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. సో మనకి ఇలా ఆన్లైన్లో ఒక ఫామ్ దొరుకుతుంది. ఆఫ్లైన్ అంగన్వాడీ టీచర్ అంటే అంగన్వాడీ టీచర్ కానీ, మినీ టీచర్ కానీ, ఆయా కానీ అప్లికేషన్ చేసుకోవడానికి మనం ఫామ్ ఇలా పీడిఎఫ్ దొరుకుతుంది. సో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని మన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ, అంటే మన పేరు పూర్తి పేరుతో సహా యాజ్ పర్ ఆధార్ కార్డుతో మనం ఫిల్ చేయవలసి ఉంటుంది. అలాగే మన ఫోటో ఫోటో పైన మన సిగ్నేచర్ అనేది అక్రాస్ చేయవలసి ఉంటుంది. సో దీంతో పాటుగా మెయిన్ డాక్యుమెంట్స్ ఏంటి అంటే మనం ఎడ్యుకేషనల్ ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా ఇవ్వాలి. మీరు క్వాలిఫై డిగ్రీనా, పీజీనా, ఇంకా ఏమైనా ట్రైన్డ్ స్పెషలైజేషన్స్ ఉన్నట్టయితే ఆ సర్టిఫికెట్ కూడా జత చేయడం అనేది మనకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో దీనితో పాటుగా మనం ఇన్కమ్ క్యా ఇన్కమ్ సర్టిఫికెటు, క్యాస్ట్ సర్టిఫికెటు, ఖచ్చితంగా రెసిడెన్స్ సర్టిఫికెట్ అనేది మనం జత చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా వివాహిత అయిన మహిళకు మాత్రమే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మనకు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన మహిళకు మాత్రమే మనకు ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే త్రీ సెట్స్ జిరాక్స్ సెట్స్ అనేటివి మనం తీసుకెళ్ళవలసి ఉంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అయింది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మిగిలిన నోటిఫికేషన్స్ కూడా త్వరలోనే చెప్తాను. Thank you for watching. Subscribe V sister channel.